అందరికీ నమస్కారం అండి. ఈరోజు భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో Congress ప్రజాప్రభుత్వం సారథ్యంలో మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలందరికీ సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించడం ఒక చారిత్రక నిర్ణయంగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఇవాళ ఏ రాష్ట్రంలో లేదండి ఈ పథకం. ఇవాళ ఈ రాష్ట్రంలో సుమారు దగ్గర దగ్గర 3,84,00,000 మందికి సన్నబియ్యం ఇవాళ పేదల కడుపు నిండా మరి ఆహారం భుజించే అవకాశం కల్పించింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇంత మంచి పథకాన్ని తీసుకొచ్చే కేంద్రంలో ఉన్నటువంటి BJP పెద్దలు, ప్రధానంగా bandi sanjay గారు,
అంటే కిలోకు 37 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. ప్రతి సంవత్సరము 20,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం కూడా కొనుగోలు కాంచెలి బియ్యం సప్లై చేసేవారు కూడా ఖర్చు పెడుతున్నది. 20,000 రూపాయలు రెండు పంటలు కలిపి. ఈసారి ఈ సంవత్సరమే ఇంకా యాసంగి రాలే, 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం మేము. ప్రతి సంవత్సరము 20,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న విషయాన్ని స్పష్టం చేసిన, ఆధారాలతో సహా స్పష్టం చేసిన. కిలోకు 37 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడుతున్నది. ఇవాళ వీళ్ళు కేవలం 10 రూపాయలు మాత్రమే ఖర్చు పెడుతున్నారు. మరి 37 రూపాయలు ఖర్చు పెట్టి పేద ప్రజలకు మోడీ బియ్యం, ఇలా కామన్ నానుడి అది, గ్రామాలలో ఏ బియ్యం ఇస్తున్నారో మోడీ బియ్యం ఇస్తున్నారు అంటున్నారు. ఈ సన్న బియ్యం ఎప్పుడు వేయాలి? ఇన్ని రోజులు పైసలు దోసుకున్నారు వీళ్ళు. ఇలా ముఖ్యమంత్రి గారే రైస్ మిల్లర్స్ విషయంలో కానీ ఇతర విషయంలో కామెంట్ చేసిండు. మరి విచారణ చెప్తలేరు. సివిల్ సప్లైస్ లో జరుగుతున్న అక్రమాల విషయంలో బీఆర్ఎస్ పాలన అక్రమాలు జరిగినాయి అంటున్నారు. మరి ఎందుకు విచారణ చెప్తలేరు? దోషులను ఎందుకు శిక్షిస్తలేరు? ఒక మాటను వదిలేస్తే అయిపోతుందా? కాబట్టి 37 రూపాయలు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇస్తున్న కిలోకు మీరు కేవలం 10 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. మన ప్రారంభోత్సవం సందర్భంగా కనీసము ఒక మోడీ గారి ఫోటో కనీసం కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుందని చెప్పకపోవడం ఇట్లా అంటారు, వాళ్ళ బదనాం చేస్తారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ అప్పీల్ చేస్తున్నాను, మండలాల వారీగా తిరగండి, 30 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడుతున్న విషయాన్ని మీరు స్పష్టం చేయండి. మిల్లింగు, సుతిల్తాడు, గోనె సంచి పైసలు, ట్రాన్స్పోర్టేషన్ ఛార్జు, అక్కడ పనిచేసే సిబ్బంది ఛార్జు. ఇలా Congress పార్టీ ప్రభుత్వం కొనుగోలుకు ముందు మిత్తి పట్టుకొస్తుంది, ఇది బ్యాంకు నుంచి లోన్ పట్టుకొస్తుంది. ఆ లోన్ కు ఇంట్రెస్ట్ అమౌంట్ కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది, స్టోరేజ్ పైసలు కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది, ప్రతి పైసా కేంద్రం ఇస్తున్నది. మీరు చేసేది ఏంది? కాబట్టి ఇవి మోడీ బియ్యం, మోడీ బియ్యం ఆరాంసా తీసుకోండి, మోడీ గారిని ఆశీర్వదించండి.
మరి ఈ యొక్క పథకానికి మేమే కేంద్రం నుంచి డబ్బులు ఇస్తూ ఉన్నాం, ప్రధానమంత్రి గారి ఫోటో, మోడీ గారి ఫోటో పెట్టాలని చెప్పేసి రాద్ధాంతం చేస్తూ ఉన్నారు BJP పెద్దలు. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, Congress పార్టీ పక్షాన, ప్రజల పక్షాన మేము అడుగుతా ఉన్నాం, మరి ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో ఇవాళ BJP ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి. ఏ రాష్ట్రాల్లోనైనా మీరు పేద ప్రజలకు సన్నబియ్యం ఇస్తున్నటువంటి రాష్ట్రం ఏ ఒక్కటైనా చూపిస్తారని సందర్భంగా అడగదలుచుకున్నాం. లేదు, ఇతర రాష్ట్రాల్లో పక్కమటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది, బీహార్ ఉంది, లేకపోతే ఛత్తీస్గఢ్ ఉంది, లేకపోతే బెంగాల్ రాష్ట్రం ఉంది, లేకపోతే ఒరిస్సా ఉంది, లేకపోతే మధ్యప్రదేశ్ ఉంది, మహారాష్ట్ర ఉంది. ఇతర రాష్ట్రాల్లో ఇస్తున్నటువంటి పథకాలకి, రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి పథకాలకి మరి ప్రధానమంత్రి గారి ఫోటో వేస్తున్నారా అని సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఎందుకు ఒక తెలంగాణ రాష్ట్రం మీదనే మీకు ఇక్కడ అక్కసు లేకపోతే కుళ్ళు ఎళ్ళబోసుకుంటున్నారని చెప్పి సందర్భంగా ప్రజల తరపున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి జిఎస్టీ పేరుతో, ఇన్కమ్ ట్యాక్స్ పేరుతో, డీజిల్ పేరుతో, పెట్రోల్ పేరుతో, గ్యాసు పేరుతో ఇవాళ వందల వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఈ రాష్ట్ర ప్రజలం పన్నుల రూపంలో కడుతున్నామండి. వేల కోట్ల రూపాయలు, రూపాయి కడితే మీరు ఇచ్చేది 30 పైసలు. కానీ మిగతా వేరే రాష్ట్రాలు మీరు రాజకీయంగా మీకు ఉపయోగపడుతున్నటువంటి రాష్ట్రాలకి దోషి పెడుతున్నారు. బీహార్కి లేకపోతే ఇతరత్ర రాష్ట్రాలకి రాజకీయంగా మీకు మేలు జరిగే విధంగా దోషి పెడతా ఉన్నారు. మొన్న మేము చూసాం, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి ఒక రూపాయి కేటాయించారండి. మీరు ఎంత అన్యాయం అండి, తెలంగాణ రాష్ట్రం ఒక్క ప్రాజెక్ట్ ఇచ్చారండి. ఏం మాట్లాడుతున్నారండి మీరు? ఏంది ఇది న్యాయం అండి చెప్పండి? ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, Congress ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ఈ రాష్ట్రం మొత్తం కూడా దివాళా తీస్తే, రాష్ట్ర ఖజానా మొత్తం కూడా 7 నుంచి 8 లక్షల కోట్ల రూపాయలు మొత్తం అప్పుల్లో కూరకపోతే, ఇచ్చినటువంటి హామీల్ని ఒకదానిమటి ఒకటి అప్పులు చేయకుండా జాగ్రత్తగా రాష్ట్రాన్ని పరిపాలించుకుంటూ ఒకదానిమటి ఒకటి అమలు చేసుకుంటూ పోతున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, Congress ప్రజా ప్రభుత్వం కాదా అని అడుగుతా ఉన్నాం. మీకు 200 యూనిట్ల కరెంటు కానరావట్లేదా? గ్యాసు 500 పథకం కానరావట్లేదా? రైతులకు 2 లక్షల రుణమాఫీ కానరావట్లేదా? సన్న వడ్లకు 500 రూపాయలు బోనస్ కానరావట్లేదా? లేకపోతే వాళ్ళ సన్నబియ్యం కానరావట్లేదా? లేకపోతే నిరుద్యోగుల్ని సుమారు నిరుద్యోగ యువతకి 50-60 వేలు ఉద్యోగాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఇది Congress ప్రజాప్రభుత్వం కానరావట్లేదా? ఇంకా అనేక పథకాలు అండి, చెప్పుకుంటూ పోతే అనేక ఉన్నాయండి. ఇవన్నీ మీకు కానరావట్లేదని ఈ సందర్భంగా అడుగుతామని ఇవాళ ప్రజలు రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారిని, ఈ రాష్ట్ర మంత్రుల్ని, Congress ప్రజాప్రభుత్వాన్ని మెచ్చుకుంటున్నారండి. సన్నబియ్యం ఇచ్చి మా కడుపు నింపిన ప్రభుత్వం అని చెప్పేసి ఇవాళ ప్రజలు మద్దతు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, Congress ప్రభుత్వానికి, Congress పార్టీకి మంచి పేరు వస్తూ ఉంటే తట్టుకోలేక మీరు అక్కసు వెళ్ళగలుగుతున్నారని సందర్భంగా మేము అడుగు వస్తున్నాం. ఇవాళ గ్యాస్ బండ పేదల మీద గుదిబండగా మారిందండి. ఏం దాని గురించి మాట్లాడరే మీరు? ఎందుకు పేదలు రోజు నిత్య అన్నం వండుకునేటువంటి గ్యాస్ను ఏ విధంగా పెంచుతారండి? ఇంకా ఎంత పెంచుతారండి? అసలు ఇవాళ పేదవాడు గ్యాస్ బండ కొనుక్కునే పరిస్థితి ఉందండి. మీరు పెంచుకుంటూ పోతూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం 500 రూపాయలు సబ్సిడీ ఇచ్చి పేదల మీద భారం పడకుండా చేస్తూ ఉంది, అనవట్లేదని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇవాళ సన్నబియ్యం పథకం ద్వారా ఒక్కొక్క కుటుంబానికి సుమారు ఒక 1000 రూపాయలు ఆదాయ అవకాశం కలిగిందండి. బయట 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు లేదు. ఇవాళ సన్నబియ్యం ఉచితంగా ఇస్తున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు Congress ప్రజాప్రభుత్వం అని సందర్భంగా తెలియజేస్తూ ప్రజల మద్దతు ఇవాళ రేవంత్ రెడ్డి గారికి, ఇవాళ Congress ప్రజాప్రభుత్వానికి ఇవాళ వెన్నుగా దండుగా నిలబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం మీరు ఈ విమర్శల్ని మానుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు ఎన్ని విమర్శలు చేసినా, ప్రతిపక్ష పార్టీలు ఎన్ని చేసినా రేవంత్ రెడ్డి గారు Congress ప్రజా ప్రభుత్వం అందరినీ కలుపుకొని ఈ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను అన్నింటినీ అమలు చేసుకుంటూ ఈ రాష్ట్రాన్ని రంగంలో ముందుకు తీసుకుపోతే లక్ష్యంగా సాగుతూ ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.